హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మనం పొడుపు కథలు చెప్పుకుంటాం ఫ్రెండ్స్. ఏదో ఒక రెండు మూడు కథలు, ఎక్కువ కాదు. ఎందుకంటే ఇది చూసి నాకు గుర్తుకొచ్చింది. చెప్ చూపించాను ఇప్పుడు నేను. ఒకటే తొట్టి రెండు ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒకటే తొట్టి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఏంటది? చెప్పాలి కదా ఇప్పుడు, ఇదేం లైవ్ కాదు కదా, చెప్పాలి. నేను వేరుశనగకాయ తింటూ చెప్తున్నాను <laughs> చూడండి. ఒకటే తొట్టి రెండు పిల్లలు అన్నారు, కానీ మూడు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్. నాకు అదే అర్థం కాదు. చూడండి, దీంట్లో మూడు ఉన్నాయి, ఈ రెండు ఒకటి. అట్టెందుకు ఒక్కోసారి నాలుగు కూడా ఉంటాయి. అన్నీ రెండే కదా కదా. ఏమో వాళ్ళు రాశారు, నేను చెప్పాను. ఒకటే తొట్టులో ఇద్దరు పిల్లలు అన్నారు. నాకు ఇది చూసి ఈ మా వారు ఇప్పుడే వేరుశనగకాయలు తెచ్చారు, తింటూ చూడండి. ఇది కూడా మూడు, ఇది కూడా మూడు ఉన్నాయి చూడండి. మూడు పప్పులు ఉన్నాయి కదా అది. ఇంకొకటి, అయినా ఇది లైవ్ కాదు కదా మనం అడిగేదానికి ఎవరు చెప్తారు? నేనే క్వశ్చన్ చెప్పాలి, నేనే ఆన్సర్ చెప్పాలన్నమాట. సర్లే అయితే అంటే రేపు చెప్పండి మీరు కమెంట్ రూపంలో. ఏంటంటే మనం నిల్చుంటే నిల్చుంటుంది, మనం కూర్చుంటే కోలుబడద్ది. ఏంటది? రేపు కమెంట్లో చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. సరదా సరదాగా ఊరికే నాకు వేరుశనగకాయలు చూసి వీడియో చేయాలనిపించింది. అంటే ఒకటే తొట్లో ఇద్దరు పిల్లలు అంటుంటారు కదా. చూ చూడండి, ఇది కూడా నేను ఏది తీసినా మూడు వస్తున్నాయి చూడండి. మూడు రెండు అంటారు ఏందబ్బా అనుకున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా చిన్ను గాని ఉంటే నేను మర్చిపోయినా కూడా మా చిన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అంటుంది తమాషగా అట్ట. Bye friends. ఇదిగో ఫ్రెండ్స్, నాలుగు కూడా ఉన్నాయి దీంట్లో చూడండి, నాలుగు కూడా ఉన్నాయి, కనిపిస్తుంది ఫ్రెండ్స్. నాలుగు పప్పులు కూడా ఉన్నాయి అట్లా. ఇప్పుడు ఇప్పుడు విపరీత కాల విపరీత కాలే వినాశకాలే విపరీత బుద్ధి అంటున్నారు కదా, అట్లాగా నాలుగు కూడా ఉన్నాయి. ఒక తొట్టిలో నాలుగు పిల్లలు, నలుగురు పిల్లలు. అంటే దీన్ని బట్టి ఏమనుకోవాలి మనం, రోజులు మారే, పాత రోజులు కాదు. ఒక్క తొట్టులో ఇద్దరు పిల్లలు కాదు, ఒక్క తొట్టులో నాలుగు, మూడు, రెండు ఎన్నైనా ఉంటాయి.